Hello అండి, అందరు ఎట్లున్నారు? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome back to my YouTube channel tunisha stories and vlogs and welcome back to another my new video. So ఈరోజు వ్లాగ్ అయితే కంటిన్యూ అయితే చూసేయండి. చూసే ముందు అయితే మన వీడియోకి లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. అలాగే ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అండ్ ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా తమ్ముడు వాళ్ళు అయితే వస్తున్నారనమాట. ఇంకా మా మమ్మీ, మా డాడీ, మా తమ్ముడు అందరు ఇంటికైతే వస్తున్నారు. సో ఇదైతే ఇంకా ఈవినింగ్ టైం అనమాట. పైకైతే వచ్చినాను. వ్లాగ్ కంటిన్యూ అయితే చూసేయండి. పొంగల్ అయిపోయినాక కూడా ఇంకా కైట్స్ అయితే ఎగరేస్తున్నారు. ఇవి బుడ్డు బుడ్డుగా కనిపిస్తున్నాయి, ఇవన్నీ కైట్సే. మొత్తం అన్ని కైట్స్ ఎగరేస్తున్నారు. ఇంకెన్ని రోజులు ఎగరేస్తారు చూడాలి. అండ్ ఇంకో ఇక్కడ కూడా మా దిక్కు వస్తుంది, అది ఎక్కడి నుంచో ఎగరేస్తున్నారు. మొత్తం అన్ని కైట్సే ఉన్నాయి పొంగల్ అయిపోయినాక కూడా. ఇంకెన్ని రోజులు చేస్తారో మరి చూడాలి. వావ్, ఎక్కడ చూడు మొత్తం కైట్సే ఉన్నాయి. మేమైతే కైట్స్ ఎగరేయడానికి అయితే పైకి రాలేదు. సో నేను ఎందుకు వచ్చినా అన్నది మీకైతే చెప్తా. సో ఇదైతే మా మమ్మీ వాళ్ళు తీసుకున్నారని చెప్పాను కదా పప్పు. సో ఇదేమో ఫస్ట్ తీసుకొచ్చి దాదాపుగా టూ మంత్స్కి ఎబో అవుతుంది. మొన్న తీసుకొచ్చింది మంచిగానే ఉంది, టూ మంత్స్కి ఎబో అవుతుంది కదా, ఇంకా కొంచెం పురుగు పట్టేసింది అనమాట. సో పురుగు పట్టకుండా ఉండాలి పప్పు, చాలా రోజులు ఆగాలి అంటే ఏదన్నా టిప్స్ ఉంటే షేర్ చేయండి కామెంట్ సెక్షన్లో. ఇంకా అందుకోసమే ఎండకు పెడదామనేసి బిల్డింగ్ పైకి వచ్చిన అనమాట. ఇంకా ఎండ తగ్గిపోయింది కదా, కిందికి తీసుకెళ్దాం అనేసి తీసుకెళ్తున్నాను. యాక్చువల్ నాకు గుర్తుండదు అనమాట, మళ్ళీ మర్చిపోయింది అనుకోండి, కోతులు గట్ల వస్తే ఆగమైపోతుంది కదా, అందుకోసమే ఇక ఇంక ఇంక ఈవినింగ్ కాలేదు మొత్తానికే. ఇంక ఇప్పుడు జస్ట్ త్రీ థర్టీ అట్లా అవుతుంది టైము. మళ్ళీ మర్చిపోతానేమో అన్నట్టుగా ముందే తీసుకెళ్తున్నా కిందికి. బ్లాగ్ కంటిన్యూ అయితే చూసేయండి. ఇంక ఇప్పుడైతే fish market కి వెళ్ళాలి. ఇంకా కైట్లు కైట్లు కైట్లే. ఇదిగోండి ఈ పప్పు, ఇదేమో రీసెంట్గా తీసుకొచ్చిన పప్పు అనమాట. ఇది మంచిగానే ఉంది. ఈరోజు ఏంటిదంటే పప్పు కర్రీ చేద్దాం అనేసి మార్నింగ్ పప్పు నాడు పెడితే అన్ని పురుగులే పట్టినాయి. అందుకోసమే మళ్ళీ కడిగిన దాన్ని ఎండకు పెట్టిన. ఇది ఇంకొక పప్పు, మొత్తం కింద కందిపప్పు ఉన్నది. ఇవి కిందనే పెట్టేసి ఉన్నాయి. ఇంకా ఇది మంచిగానే ఉన్నది కానీ జస్ట్ అట్లా బయట పెట్టిన ఏదన్నా ఉంటే పోతుందేమో అని. రేపు ఎండ పెట్టాలి మళ్ళీ ఇది ఒకసారి. మా చిన్న తమ్ముడు అయితే ఇప్పుడే వచ్చిండు. హాయ్ చెప్పురా, సే హాయ్ రే. ఇప్పుడు వచ్చిండు ఇక. ఇప్పుడు చేపలకు పోతాను. కంటిన్యూ. ఏం తీసుకొచ్చింది తెలుసా మా తమ్ముడు, మేము పండగకి ఇంటికి పోలే కదా, ఇక మా పిన్ని appalu వేసి పంపించింది. చూపిస్తావు రప్ప దామాహా. ఇగోంటి ఇదేమో కవర్లో లడ్డు తీర్థంలో రా ఇది, ఆడ అమ్ముతారా garalu. ఇవేమో నాకు garalu, ఇవేమో మా తమ్మునికి హాస్టల్ తీసుకోవడానికి వానికి.
సిగ్నల్ ఆఫ్ అయినప్పుడు చెప్పురా మరి ఫోన్ చేస్తా.
ఆంటీ ఇట్లా ఇట్లా అండి.
అవి బతుకుని వాము ఇంతమంది ఉన్నారు. మా భగత్ బాబు అయితే మా తమ్ముడిని నన్ను ఇంకా పాపని ఇక్కడ వదిలేసి ఆఫీస్ పనికి, అంటే ఇదే ఏరియాలో మేము ఫిష్ కోసం వచ్చిన ఏరియాలోనే ఆఫీస్కి సంబంధించింది ఏదో చెక్ తీసుకోవాలనేసి వెళ్ళిండు. మా భగత్ బాబు అంతే, ఎక్కడికి వెళ్ళినా కూడా అందులో ఆఫీస్ వర్క్ చేసుకుంటేనే ఈ పనులు చేస్తూ ఉంటాడు. అమ్మో ఫిష్ దగ్గర చూసిర్రు కదా ఎంత మంది ఉన్నారో. యాక్చువల్ మేము పోయేసరికి ఫిష్లు అన్నీ అయిపోయినాయి, చిన్న చిన్నగా ఉంటుండే. మూడు చేపలు తీసుకున్నాం. మూడు చేపలు అంటే రెండు కిలోలు, వాళ్ళ లెక్క ప్రకారం రెండు కిలోలు. మేము డబ్బులు కూడా రెండు కిలోల డబ్బులకి ఇచ్చినాం. బట్ అవి రెండు కిలోలు లేవు తెలుసా, కిలోన్నరనే ఉన్నాయి. అక్కడ కరెంటుది కాదు కదా, జోకిచ్చుడు కదా, ఆ బండలు పెట్టి జోకుతారు ఇస్తారు. మస్తు ఘోరంగా దొంగ గంటలు ఉన్నాయి అక్కడ. అందుకే నూట ఇరవై రూపాయలకి కిలో ఇస్తారు ఆడ. ఎందుకు అక్కడ దాకా వెళ్ళాల్సి వచ్చిందని అంటే ఇంకా మా దగ్గర ఆ రోజు చేపలు పెట్టలేదు. పెట్టలేదు అంటే నైట్ అయింది కదా అబ్బా, ఇంకా మార్నింగ్ అట్లయితే పెడతారు ఇక్కడ, నైట్ కూడా పెడతారు ఒక్కొక్కసారి, కానీ ఎందుకు ఆ రోజు పెట్టలేదు. ఇంకా నెక్స్ట్ డే తెచ్చుకుందామంటే ఇంకా మా చిన్న తమ్ముడు ఏంటిదంటే వానికి త్రీ డేస్ సెమినార్స్ ఉన్నాయంట, ఇంకా వాడు వెళ్ళిపోతున్నాడు. సో వాడి కోసం తీసుకురావాల్సి వచ్చింది. వాడు పండగకు వచ్చినప్పుడు కూడా పాపం వాడు నాన్ వెజ్ తినలేదు. ఎందుకోసం అని అంటే వాళ్ళు తీర్థాలకు వెళ్ళిళ్ళు. సో ఇంకా వాడు అస్సలే నాన్ వెజ్ తినలేదు, అందుకోసం అన్నట్టుగా వాడి కోసమే మస్ట్ తీసుకురావాల్సి వచ్చింది. ఇంకా మా భగత్ అయితే చేపలు క్లీన్ చేస్తూ ఉంటే ఇంకా మేమైతే ఇలా garalu ఇంకా లడ్డు తినుకుంటూ కూర్చున్నాము. ఇంకా అంతలోనే మా పెద్ద తమ్ముడు కూడా వచ్చిండు, పండక్కి ఊరికి వెళ్ళిండు అమ్మమ్మ వాళ్ళ ఊరికి. సో అక్కడ నుంచి అయితే మా ఇంటికి వచ్చిండు. యాక్చువల్లీ ఏంటంటే నేను చెప్పినాను కదా, మా ఆయన అయితే ఆఫీస్ వర్క్ మీద వెళ్ళిండు, మమ్మల్ని ఫిష్ తీసుకోమనేసి అనేసి చెప్పినాను కదా. మేము స్కిన్లెస్ తీసుకోలేదు, వాళ్ళు కట్ చేసి ఇచ్చింది పట్టుకొని వచ్చినాం. పాపం ఆయన ఇంకా ఏమనలేక గమ్మున క్లీన్ చేసుకుంటున్నాడు. అంటే ఎప్పుడు తీసుకొచ్చినా మా హస్బెండ్ ఏం చేస్తాడు, ఇక్కడ క్లీన్ చేయడానికి ఊర్లో లాగా ఉండదు కదా, ఇబ్బంది అవుతుంది అన్నట్టుగా స్కిన్లెస్సే తీసుకొస్తాడు. కానీ మేమేమో వాళ్ళు కట్ చే చెప్పిపోయిండేమో ఆయన ఎట్లా చేయాలనేసి ప్రాసెస్ అనుకొని ఆమె కట్ చేసి ఇచ్చింది పట్టుకొని వచ్చినాము. ఇంకా సరిపోయారు అనేసి అని ఉండే. ఇంక ఇదైతే కొరవి ప్రసాదము. అండ్ ఇంకా వెమ్లవాడకు కూడా ఎల్లుండే, కానీ అది పిన్ని నెక్స్ట్ వ్లాగ్లో తీసుకొచ్చింది. అంటే తమ్ముడు ఒక రోజు వచ్చిళ్ళు, పిన్ని వాళ్ళు ఒక రోజు వచ్చిళ్ళు. నెక్స్ట్ వ్లాగ్స్లో ఇంకా మా మమ్మీ వాళ్ళు ఇంకా వాళ్ళ మా డాడీ ఒకరు వెనకాల ఒకరు వస్తూ ఉంటారు నాన్ స్టాప్గా మా ఇంటికి. వ్లాగ్స్ అయితే క్రేజీ ఉంటాయి గాయస్. వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంక ఇక్కడైతే చింతపండు నానబెట్టిన కొత్త చింతపండు అబ్బాయి ఇది అంటే ఒక హాఫ్ అన్ అవర్ నానబెడితేనే మంచిగా ఉంటుంది, అప్పటికప్పుడు నానబెడితే సెట్ కావట్లేదు. మా వాళ్ళు చూడుర్రి మంచిగా కూర్చొని ఫోన్ చూస్తారు. వాడొక ఫోన్, వీడొక ఫోన్, ఈయన గారు వీడియో తీయంగానే ఫోన్ పక్క పెట్టేసి నేను కూడా ఫోన్ పట్టినా.
నువ్వేం చేసినావు ఇంకా?
వీడైతే బిజీ, రేపు వాడికి ఇంటర్వ్యూ ఉన్నది, ప్రిపేర్ అవుతాండు. ఆల్ the best చెప్పండి మీరు కూడా. ఇంత చిన్న ఏజ్లోనే అంత పెద్ద ఇంటర్వ్యూ అటెండ్ అవుతున్నాడు, ఆల్ the best చెప్పండి.
మహా.
సో ఇంకా మహా కూడా రేపు జూమ్ కాల్ అటెండ్ అవుతుంది. సో ఆమెకు కూడా విష్ చేయండి. నేనైతే కర్రీ చేస్తా, నేనైతే కర్రీ చేస్తా మహా. నాకు నాకు కర్రీ చేయడంలో ఇంటర్వ్యూ ఉన్నది, ఓకేనా? మీ అక్కనే వెయిట్ చెయ్యు, ఇంట్లోకి రా మాకు రామాకు, నేను కర్రీ చేస్తా. ఇక ఇప్పుడు ఏం చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ ఒక టూ ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి తీసుకోవాలి. రెండు సరిపోతాయి అంటావా? ఇప్పుడు అంతా చేయను కర్రీ, రేపు మా మమ్మీ వాళ్ళు వస్తున్నారు, మా మమ్మీ మా డాడీ. సో రేపు మార్నింగ్ వస్తారు, వాళ్ళు వచ్చినాక చేస్తారు రిమైనింగ్. పచ్చిమిర్చి పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ అయితే ఇంకా కట్ చేసి అయితే పెట్టుకున్నాను. అండ్ కర్రీ కోసం ఇక్కడ అంత పెద్ద బౌల్ అయితే పెట్టేసిన. సో ఇదైతే మా ఆయన అయితే కలిపేసిన అనమాట, అన్ని మసాలాలు కారం అన్నీ ఉప్పు కారం అన్నీ పట్టించేసిండు. ఇంకా ఇప్పుడైతే ఇవన్నీ చేయను, కొన్ని తీస్తా. తీసి ఇప్పుడు నైటే కదా కొంచెమే తింటారు, మళ్ళీ రేపు మమ్మీ వాళ్ళు వస్తారు కదా, సో వాళ్ళ కోసం చేద్దాం. ఇంకా ఈ బౌల్లో తీద్దాం. ఇంకా ఇవైతే ఇప్పుడు వండడానికి అండ్ ఇవైతే తీసిన రేపటికి ఇవి. ఇప్పుడు ఇంకా నేను మా ఆయన ఎట్లాగో మాకిద్దరికి చెరొక పీస్ చాలు, ఇంకా మా ఆయన ఒకటే పీస్ ఇద్దరికి తినిపిస్తాడు. ఇంకా మా తమ్ముడు చెర రెండు పీసులు తింటారు కావచ్చు, అంతకంటే ఎక్కువ తినరు కదా అనేసి మహా ఒక పీస్ తింటుంది. సో అందుకే ఇవి చేస్తున్నాయి, ఇవి రేపు మార్నింగ్ చేసేది ఇక నేనే అంతే ఒక్కసారి. ఇంకా మే నేను మా ఆయనకైతే వన్ వీక్ వస్తాయి, కేజీ కేజీన్నర చేపలు తెస్తాడు ఎప్పుడైనా, వన్ వీక్ అట్లా వస్తాయి కేజీన్నర. ఫ్రిడ్జ్లోనైతే గింత స్పేసే ఉండట్లేదు అసలుకి, మొత్తం ఫుల్ ఫిల్ అవుతుంది. నాది ఫిష్ ముక్కల్ది కలిపేది ఒక షార్ట్ వీడియో ఉంటుంది, చూసిర్రా? చూడకపోతే వెళ్ళి చూడుర్రి. ఇట్లా ఎందుకు కలుపుతా తెలుసా, నేను ఫిష్ ముక్కలు వేయంగానే, మనము ఇప్పుడు ఫిష్ ముక్కలు వేయంగానే ఏంటంటే విరిగిపోవు కదా, మంచి ఇట్లా కలిపినాం అనుకోండి, పచ్చిమిర్చి ఆనియన్స్ అల్లము పసుపు అవన్నీ ముక్కలకు మంచిగా పడతాయి అన్నట్టు. అందుకే నేను ఎప్పుడైనా కూడా ఫిష్ ముక్కలు వేయంగానే కలుపుతా, కొంచెం ఉడికినాక కలిపినాం అనుకోండి ఇట్లా విరిగిపోతాయి కదా, అందుకే ఇప్పుడు కలుపుతా. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి, కర్రీ టేస్ట్ బాగుంటుంది, పీస్ తింటే మస్తు ఉంటుంది.
మొత్తానికైతే కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ కర్రీ కంప్లీట్ కావడానికైతే లెవెన్ దాటిపోయింది. అబ్బా అస్సలే చేపలు కడగడానికే లేట్ అయిందంటే మళ్ళీ కర్రీలో ఏమైందంటే కొంచెం పులుపు ఎక్కువైంది. కొంచెం పులుపు ఎక్కువైంది కదా అని మళ్ళీ నీళ్ళు పోసిన. కర్రీ అంతా అయిపోయి లాస్ట్ స్టేజ్కి వచ్చే మూమెంట్లో ఇంకా మళ్ళీ వాటర్ పోసేసరికి మళ్ళీ వాటర్ అన్నీ మళ్ళీ దగ్గర పడేదాకా ఉండాల్సి వచ్చింది. పాపం పోరగాళ్ళు మా తమ్ముళ్ళు అయితే చచ్చిపోయారు అనుకో వాళ్ళ ఆకలికి, ఎప్పుడు తిన్నారో ఏమో కదా వాళ్ళు. మళ్ళీ కొంచెం మార్నింగ్ వెళ్ళాలి కదా మా చిన్న తమ్ముడు కూడా, ఇంకా పాపం వాడికి ఆకలి అవుతుండే కానీ వాడు కంట్రోల్ చేసుకున్నాడు. అంటే స్నాక్స్ అదొకటి ఒకటి తిన్నారులే కానీ ఇంకా వాడు పడుకుంటేనే కదా మార్నింగ్ లేచేది, ఇంకా అట్లా లేట్ అయిపోయింది. ఎన్ని రోజులు అయిందో తెలుసా అందరం కింద కూర్చొని తిని అసలుకి. ఎప్పుడు నేను మహాకు తినిపించడం, మా ఆయన నాకు తినిపించడం ఇట్లనే కంటిన్యూ అవుతుంది కదా. ఇంకా పైన కూర్చొని తినుడు అవుతుంది, ఇట్లా కింద కూర్చొని తింటే అదొక సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది కదా. Nineties middle class biopic movie ఉంది కదా, దాన్ని చూసుకుంటూ ఇంకా తిన్నాము. మా ఇంటికి ఎవరు వచ్చినా కూడా అదే మూవీ చూస్తున్నారు. అందరికీ చాలా బాగా నచ్చింది కదా, మీరు కూడా చూడుర్రి, చాలా బాగుంది. కామెడీ కానీ మనల్ని మనం చూసుకున్నట్టున్నది అబ్బా, ఇంకా మన ఫ్యామిలీని మనం చూసుకున్నట్టే ఉంటుంది. ప్రతి మిడిల్ క్లాస్ ఫ్యామిలీని వాళ్ళది వాళ్ళు చూసుకున్నట్టే ఉంటుంది. మీరు కూడా చూడండి, చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది మూవీ.
ఆగు, ఆగు. ఇది ఏందానే
పీకేసింది. పాయింట్ అయ్యావా?
పాయింట్.
పాయింట్ అయ్యావా మహా? మహా అయితే వాడు ఎప్పుడు రాగానే భయపడుతుంది. ఇక కోసేపు అయినాక అలవాటు అయిపోతాడు కదా, ఇంకా వాడి దగ్గరికే పోతుంది. మంచిగా అనిపిస్తుంది కదా ఫస్ట్ మన దగ్గరికి రావడానికి భయపడ్డోళ్ళు మన దగ్గరికి ప్రేమగా వస్తే మంచిగా అనిపిస్తుంది కదా. అది మా తమ్ముడు ఫేస్లో కనిపిస్తుంది మీరు అబ్జర్వ్ చేస్తే. సో ఈ రోజు వ్లాగ్ అయితే ఇదేనండి. నెక్స్ట్ వ్లాగ్తో కలుద్దాం. Bye bye, take care all.